Hi friends, welcome to sumantv jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలో ఉన్న గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలి అనుకుంటే మా sumantv jobsని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదనుకోండి, మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే మా ఫేస్బుక్ పేజ్లో ఎప్పటికప్పుడు jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో దయచేసి మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళితే విజయవాడలోని ఏపీ సర్కిల్ 46 మల్టీ టాస్కింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. విభాగాల వారి ఖాళీలు కనుక మనం చూసుకుంటే సర్కిల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాల్లో 13, సబార్డినేటర్ కార్యాలయాల్లో 33 పోస్టులు ఉన్నాయన్నమాట. మెట్రికులేషన్ లేదా ఐటీఐ ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉండాలండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయంలో వయసు 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు అండ్ గరిష్ట వయో పరిమితిలో సడలింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం ఆప్టిట్యూడ్ టెస్ట్ ఆధారంగానే ఉంటుందన్నమాట. పరీక్షా కేంద్రాలు కనుక మనం చూసుకుంటే కర్నూలు, విజయవాడ, విశాఖపట్నంలో ఉన్నాయండి. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు ఉంటుంది. అండ్ పరీక్ష ఫీజు కనుక మనం చూసుకుంటే 400 రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి మహిళలకైతే 100 రూపాయలు ఉంటుందన్నమాట. సో దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. ప్రైమరీ రిజర్వేషన్కు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే ఫిబ్రవరి 28, 2019. పోస్ట్ ఆఫీసుల్లో ఫీజు చెల్లించడానికి చివరి తేదీ మార్చి 5, 2019. దరఖాస్తు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే మార్చి 8, 2019. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website www.appost.in. And దాంతోపాటు విజయవాడలోని AP postal circle post man, mail guard పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో వీటికి సంబంధించి పోస్ట్ మ్యాన్లో 19 ఉన్నాయండి, మెయిల్ గార్డ్లో 3 ఉన్నాయండి. అర్హత మెట్రికులేషన్ ఉత్తీర్ణత ఉంటే సరిపోతుంది. వయసు 18 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు. గరిష్ట వయో పరిమితిలో సడలింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం ఆప్టిట్యూడ్ టెస్ట్ ఆధారంగానే ఉంటుంది. పరీక్షా కేంద్రాలు కనుక మనం చూసుకుంటే కర్నూలు, విజయవాడ, విశాఖపట్నంలో ఉంటుంది. అండ్ దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ఫీజు కనుక మనం చూసుకుంటే 100 రూపాయలు ఉంటుందండి. పరీక్ష ఫీజు 400 రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి మహిళలకైతే 100 రూపాయలు ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. ప్రైమరీ అడ్మినిస్ట్రేషన్కు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే ఫిబ్రవరి 28, 2019. పోస్ట్ ఆఫీసుల్లో ఫీజు చెల్లించడానికి చివరి తేదీ మార్చి 5, 2019. దరఖాస్తు చివరి తేదీ మార్చి 8, 2019. మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website www.appost.in. So friends, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయటం వల్ల సో మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి ఈ jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయి. మీరు కనుక మా sumantv jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఎక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా సరిపోతుంది.
అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.